ప్రకాశం జిల్లా దోర్నాలలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని పెద్ద దోర్నాల పంచాయతీ సెక్రటరీ మోహన్ రావు, గ్రామ సచివాలయ పంచాయతీ కార్యదర్శులు కృపాచారి, బ్రహ్మాచారి, వసుంధరాదేవి ఆధ్వర్యంలో గ్రామ సచివాలయం టూ, గ్రామ సచివాలయం వన్ పరిధిలోని క్రీడాకారులతో క్రికెట్ ఆట నిర్వహించారు. ఈ క్రికెట్లో ఏబిఎం సీనియర్ జట్టు మూడు వికెట్ల నష్టానికి నూట ఎనిమిది పరుగులు సాధించింది. రెండో బ్యాటింగ్ తీసుకున్న ఏబిఎం జూనియర్ జట్టు యాభై ఆరు పరుగులకు ఓవర్లు అయిపోవడంతో ఏబిఎం సీనియర్ జట్టు గెలుపొందింది. ఆడుదాం ఆంధ్ర నలభై ఏడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని, ఈ క్రీడల్లో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన వారిని నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఆడేందుకు ఎంపిక చేయడం జరుగుతుందని పెద్ద దోర్నాల గ్రామ పంచాయతీ కార్యదర్శి మోహన్ రావు తెలిపారు. క్రీడలు స్నేహభావంతో ఆడుకోవాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి దోహదపడతాయని, మీరందరూ చక్కని ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయిలో ఆడాలని తాను ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల యోగా ఉపాధ్యాయులు ప్రేమ్చంద్, పెద్ద దోర్నాల పంచాయతీ సెక్రటరీ మోహన్ రావు, గ్రామ సచివాలయ పంచాయతీ సెక్రటరీలు కృపాచారి, బ్రహ్మాచారి, వసుంధర దేవి, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఒక షాట్ లెగ్ సైడ్ దిశగా బంతిని మళ్లించారు. మరి తేజ బంతి కోసం పరిగెత్తారు, చక్కగా చేజిక్కించుకున్నారు. కేవలం వాయి రూపంలో ఒక అదనపు పరుగు లభించింది. చక్కని షాట్, బంతి నేరుగా కాల్లోకి అశోక్. మరి ఏమాత్రం కనికరం లేకుండా క్యాచ్ చేజిక్కించుకున్నారు అశోక్. వినయ్ వినయ్ అనిల్ తన ప్రయత్నాలు ఏమాత్రం మానుకోవట్లేదు. సఫలమైన విఫలమైన కొనసాగిస్తూనే ఉన్నాడు. మరొక నాలుగు పరుగుల్ని తన ఖాతాలో వేసుకున్నాడు అనిల్. వెనక్కి వెనక్కి తిప్పుతున్నారు బంతులన్నింటినీ కూడా. ఇది నాలుగో షాట్ తను కొట్టడం. Four runs. మరి నాలుగు భారీ షాట్, కేవలం పన్నెండు బంతులు. కార్తిక్, న్యూ బ్యాట్స్మెన్ కార్తిక్. చక్కని భారీ షాట్. మరి పోలార్డ్ ఫ్యాన్ అతను, అతని ఫేవరెట్ టీం కూడా వెస్టిండీస్. చక్కని షాట్ అనిల్ ఒక్కసారిగా దిశ మార్చారు. వెనక్కి మళ్లిస్తున్నటువంటి బంతుల్ని ఒక్కసారిగా దిశ మార్చి లెగ్ సైడ్ దిశగా ఆరు పరుగులు తన ఖాతాలో వేసుకున్నాడు. మరి బంతి ఏమాత్రము మైదానాన్ని తాకకుండా బౌండరీ అవతల పంపించేశారు. తన బ్యాటుతో బంతిని విసిరారు బౌండరీ అవతల అనిల్. మరి ఆరు
బౌలర్.
అబ్బా
మరి అనిల్ క్యాచ్ అవుట్ అయ్యేటువంటి అవకాశంలో ఒక్కసారిగా తప్పించుకున్నాడు.
ఆడడానికి ఇందాక వచ్చింది ప్రశాంత్ అన్న.
భారీ షాట్ ప్రయత్నించాడు కార్తిక్.
రన్నర్ మిస్ఫీల్. అదే రా అనేది మిస్ఫీల్ అంటారా.
కేవలం ఒక పరుగు మాత్రమే లభించింది. రెండో పరుగు కోసం ప్రయత్నిస్తున్నారు కానీ అనిల్ ఎనభై ఒక్క పరుగులు చేసినట్లయితే టీమ్ టూ వారు విజయాన్ని సొంతం చేసుకుంటారు. లేదా మరి ఒక ముప్పై బంతులలో విజయం ఎవరిదైనా తెలుస్తుంది. New bowler Anil shot. మరి బ్యాట్ ఎడ్జ్ తీసుకొని ఏకదాటిగా ఫీల్డర్ చేతిలో పడింది బంతి. దీంతో మరి ఒక వికెట్ కోల్పోయింది టీమ్ టూ వారు. మరి బాబు మరి క్యాచ్ అవుట్ రూపంలో వెనుతిరిగారు. న్యూ బ్యాట్స్మెన్ గా వినయ్ మరి.